రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. మనం ఎంతో అదృష్టవంతులం కాబట్టి మహానుభావుడైన శ్రీ మహావిష్ణువు రామునిలా అవతారాన్ని ఎత్తి భూలోకానికి వస్తే ఆ భూలోకంలో ఆయన రామావతారంలో చేసిన అన్ని విశేషాలని ఒక గ్రంథంగా శ్రీమద్ ramayanam గా ఏర్పాటు వాల్మీకి మహర్షి చేస్తే దాన్ని తెలుసుకోగలుగుతున్నాం, చదువుకోగలుగుతున్నాం, అవకాశం ఉన్నంతలో ఆచరించగలుగుతూ ఉన్నాం. ఏమిటా రామచంద్రులో గొప్పతనం అంతా? ధర్మజ్ఞో గురుభిర్దాంత కృతజ్ఞ సత్యవాక్షుచి. రాముడు ధర్మమూర్తి, ధర్మాన్ని తెలిసినవాడు. అంటే ఏమిటి? ఓ ధర్మము అనేటటువంటి శరీరానికి ముక్కుని, చెవుల్ని, కాళ్ళని, కళ్ళని అన్నిటినీ ఏర్పాటు చేస్తే అదిగో అది ధర్మమయమైన రూపం అని అర్థం. అంటే రాముడు చూసే చూపు ధర్మం, రాముడు వినే మాట ధర్మం, రాముడు మాట్లాడే మాట ధర్మం, రాముడు ఆచరించే పనిలో ధర్మం ఉంటుంది, రాముడు కదిలి వెళ్ళే చోటులో ధర్మ ప్రదేశం ఉంటుంది. ఇలా సర్వము ధర్మమయమే అని. ఎక్కడ ఉదాహరణ? శ్రీమద్ ramayanam 7 కాండలుగా మనకు కనిపిస్తే మొట్టమొదటిదైన బాలకాండలో దేవతలు దేవతలు దేవతలే కనిపిస్తారు మనకి. ఆ దేవతలందరి ధర్మాలు తెలిసినటువంటి మహానుభావుడు ఎవరంటే రాముడు మాత్రమే. లోకంలో మనిషికి మనుష్యునికి సంబంధించిన ఆచరించవలసిన ధర్మాలే తెలుస్తాయి తప్ప మిగిలినటువంటి జాతుల ధర్మాలు తెలియవు. కానీ రామచంద్రమూర్తి ధర్మజ్ఞ, దేవతలు ఎలా ప్రవర్తించాలో ఆ విషయాల్ని తెలుసున్నటువంటి వాడు. రెండవదైన అయోధ్యాకాండకు వస్తే అయోధ్యాకాండలో మనుష్యులు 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 మాత్రమే కనిపిస్తారు. దశరథుడు, కైకమ్మ, సుమిత్ర, ఇదిగో భరతుడు, ఇలా వీళ్ళందరూ కనిపిస్తారు. వీళ్ళ వీళ్ళ మనస్తత్వాలన్నీ ఉంటాయి. అదిగో మనుష్యుల యొక్క సంపూర్ణమైన ధర్మాన్ని తెలుసున్నటువంటి వాడు ఎవరంటే రాముడు మాత్రమే. దేవతల ధర్మాలు తెలుసు ఆయనకి, మనుష్య ధర్మాలు తెలుసు. మూడవదైన ఆరణ్యకాండకి కానీ వెళితే మొత్తం అంతా ఋషులు ఋషులు ఋషులు, ఋషులందరూ ఎలా ప్రవర్తించాలో ఆ విశేషానికి సంబంధించిన అన్ని ధర్మాలు, తాపస ధర్మాలు తెలిసినవాడు రాముడు మాత్రమే. ఆశ్చర్యం కాదు. నాలుగవదైనటువంటి కిష్కింధాకాండకి కానీ వెడితే కిష్కింధ నిండుగా కోతులు కోతులు కోతులు. వానర జాతి ఏ ధర్మాలతో ప్రవర్తించాలో, వానర జాతి ధర్మాలు ఏమిటో ఆ విశేషాలన్నీ తెలిసినటువంటి వాడు రాముడు మాత్రమే.
ఐదవదైన సుందరకాండకి వెడితే అంతా రాక్షసులు రాక్షసులు రాక్షసులే కనిపిస్తారు. రాక్షస జాతి ఏ ధర్మంతో ఉంటుందో, ఏ ప్రవర్తనతో ఉంటుందో ఆ విశేషాలన్నీ తెలిసినటువంటి వాడు రాముడు. ఆరవదైనటువంటి యుద్ధకాండకి కానీ వెళ్ళి చూసినట్టయితే యుద్ధకాండలో మొదటి కాండలో కనిపించినటువంటి దేవతలు ఉంటారు, రెండవ కాండలో కనిపించిన మనుష్యులుంటారు, మూడవ కాండలో కనిపించిన ఋషులుంటారు, నాలుగవ కాండలో కనిపించిన వానరులు ఉంటారు, ఐదవ కాండలో కనిపించిన రాక్షసులుంటారు. ఇందరూ కలిపి ఉంటారు. ఇందరి ధర్మాలు తెలిసినటువంటి రాముడు అదిగో ఆ యుద్ధకాండలో ధర్మాన్ని తెలియచేస్తాడు, యుద్ధ ధర్మాన్ని. అందుకే 6 రోజుల పాటు జరిగినటువంటి యుద్ధంలో రావణాసురుడు రెండవ రోజు యుద్ధంలో పూర్తిగా అన్ని ఆయుధాలని కోల్పోతే, వెళ్ళిరావయ్యా లంకకి, సుఖంగా విశ్రాంతిని తీసుకో, రేపటి రోజున ఆయుధాలతో రా, అప్పుడు మళ్ళీ యుద్ధం చేద్దు కానీ యుద్ధం ఆయుధాలు లేనివానితో చేయడం సరికాదు కాబట్టి విడిచిపెడుతున్నా అన్నాడు. అదిగో యుద్ధ ధర్మం తెలియచేస్తాడు రాముడు. ఏడవదైనటువంటి ఆ ఉత్తరాఖండలో భర్త భార్యని ఎలా చూసుకోవాలి, భార్య తన పిల్లలకి ఏ ధర్మాలని బోధించాలి, ఈ విశేషాలన్నీ కనిపిస్తాయి. ఒకే ఒక్క ఉదాహరణతో సమన్వయించుకుందాం దీన్ని. రాముడు సీతమ్మని విడిచేశాడని లోకమంతా అనుకుంటుంది. అపచారం అపచారం అపచారం, అది సరికాదు. రాముడు సీత అనేటటువంటి ఇద్దరూ కూడా వైకుంఠం నుంచి ఇక్కడికి వచ్చి ఏ రావణ వధని చేయాల్సి ఉందో ఆ రావణవధ అయిపోయింది. అయిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ వాళ్ళు వైకుంఠానికి వెళ్ళిపోవాలి. ఎలా వెళ్ళిపోవాలి? రాముడు సరయు నది ద్వారా అలా వైకుంఠానికి వస్తానంటే ఈ సీతమ్మ భూమి ద్వారా వైకుంఠానికి వస్తాను అని ఆ ఇద్దరూ పరస్పరం సరహస్యంగా వాళ్ళలో వాళ్ళు అనుకున్నారు. అందుకే రాముడు సీతమ్మ గర్భవతిగా ఉన్నటువంటి సందర్భంలో గర్భం నుండి పుట్టబోయేటటువంటి పిల్లలకి చక్కనైన చదువు ఎక్కడ లభిస్తుందా అని క్షణకాలం ఆలోచించి తన మీదే సంపూర్ణమైన భక్తి ప్రపత్తులున్నటువంటి వాల్మీకి ఆశ్రమ సమీపంలో లక్ష్మణస్వామి ద్వారా విడిపింపచేసి వచ్చాడు. సరిగ్గా సీతమ్మ ఎక్కడైతే దిగిందో అదే సందర్భానికి వాల్మీకి మహర్షి వచ్చి ఆవిడ్ని ఆశ్రమానికి తీసుకు వెళ్ళడానికి కారణం అదే. రాముడు విడిచిపెట్టలా సీతమ్మని. ఈ మాటని మనం అంటున్నాం కానీ 24,000 శ్లోకాల శ్రీమద్ ramayanam లో ఎక్కడైనా సరే సీతమ్మ నన్ను విడిచేసినటువంటి వాడు రాముడో దేవుడా అని కానీ, వాడు ఏం ధర్మాత్ముడని కానీ ఒక్క మాట ఎక్కడా మాట్లాడి కనిపించదు మనకి జాగ్రత్తగా పరిశీలిస్తే.
అటువంటి గర్భంలో ఉన్న ఏ కుశీలవులు, వాళ్ళనే లవకుశులు అంటారో, ఆ ఇద్దరు ఉన్నారో వాళ్ళిద్దరికీ ఎప్పుడు తెలివితేటలు వస్తాయా, ఎప్పుడు వాళ్ళు గ్రహించగలిగిన బుద్ధి కలిగిన వాళ్ళు అవుతారా అని ఎదురు చూస్తూ సీతమ్మ ఏం చేస్తుంది? సహజంగా లోకంలో ఉన్న స్త్రీ అయితే తనకి తన భర్త మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది కాబట్టి ఈ పిల్లలకి తండ్రి మీద వ్యతిరేకతని నేర్పుతుంది లోకంలో అయితే. కానీ తనని అంటే సీతమ్మని రాముడు విడిచివేయలేదు కాబట్టి ఆ లో ఉన్నటువంటి పిల్లలిద్దరూ కూడా యువతలికి వచ్చి కుశీలవులుగా అయ్యాక వాల్మీకి మహర్షి వద్దకి తానే తీసుకువెళ్ళి తనకి ప్రీతిపాత్రుడు, ఇష్టుడు, తనని జాగ్రత్తగా చూసుకున్న పెనిమిటి భర్త అయినటువంటి రామచంద్రుని యొక్క కథనే బోధించవలసిందని చెప్పి శ్రీమద్ రామాయణ కథని వాల్మీకి ద్వారా తన గర్భం నుండి యువతలికి వచ్చిన ఇద్దరు పిల్లలకి చెప్పించింది ఆ తల్లి. బాగా గమనించుకోగలగాలి. శ్రీమద్ రామాయణాన్ని అంతరర్థంతో కానీ చూడకపోయినట్టయితే అంతా వేరు విధంగా కనిపిస్తుంది. అంతరర్థ దృష్టితో కానీ పరిశీలించి చూస్తే శరీరం అంతా రామమయం అవుతుంది. కాబట్టి భార్య అయినటువంటి సీత తన పిల్లలైనటువంటి కుశీలవులకి తన భర్త అయినటువంటి రామచంద్రుని వృత్తాంతాన్ని వాల్మీకి ద్వారా చెప్పించి ఆ ఇద్దరిని అమోఘమైనటువంటి క్షత్రియులుగా, యోగ్యులైనటువంటి పాలకులుగా తీర్చిదిద్దింది. మరో ముఖ్య విశేషం ఏమిటంటే అయోధ్యలో అంతటి అమోఘమైన సౌఖ్యాలు, చెప్పలేనటువంటి రాజమర్యాదలు ఇంకా ఎన్నెన్నో ఉన్నప్పటికీ కూడా రామచంద్రమూర్తి ఆశ్రమంలోనే కుశీలవులిద్దరినీ పెరగవలసిందిగా నిర్దేశిస్తూ అక్కడికే పంపించాడు. ఎందుకని? ఏ పిల్లవాడైనా సరే, అంటే ఏ సంతానమైనా బాల్యంలో చదువుకునేటటువంటి దశలో సౌఖ్యాలకి కానీ అలవాటు పడ్డట్టయితే వాడికి చదువు రాదు, తెలివితేటలు పెరగవు, దృష్టి మొత్తం సౌఖ్యాల మీదకి వెళ్ళిపోతుంది అని. అంచేతనే విద్యా ఆతురాణం న సుఖం న నిద్ర, విద్య ఎందు విపరీతమైనటువంటి ఉత్సుకత, ఇష్టం కలిగేటటువంటి వాడినిగా పిల్లవాడిని చెయ్యాలి అంటే వాడికి సుఖమైనటువంటి నిద్రని, సౌఖ్యాలు ఇయ్యడాన్ని ఏర్పాటు చేయనే కూడదని చెప్తుంది ధర్మశాస్త్రం. అంచేతనే పూర్వపు రాజపుత్రులందరూ కూడా ఎక్కడో ఆశ్రమాలకి వెళ్ళడం, గురువుగారి దగ్గర కూర్చోవడం, గురువుగారి పాదాలని ఒత్తుతూ ఆయన చెప్పే మాటలన్నీ వింటూ ఉండడం, పాఠాన్ని శ్రద్ధగా గమనిస్తూ ఉండడం, పాదాభివందనాన్ని చేసి గురువు నుంచి సంపూర్ణమైన విద్యని నేర్చుకోవడం, ఆ తరువాత ప్రజలని పరిపాలించేటటువంటి రాజుగా సర్వసౌఖ్యాలని అనుభవించే స్థితికి రావడం, ఇది జరుగుతూ ఉండేది.
పిల్లలకి విద్యా అభ్యాస కాలంలో అన్ని విధాలైన సౌఖ్యాలని మనం ఇచ్చేసినట్టయితే వాడికి చదువు ఏమాత్రము రాదనే స్పష్టమైన ఉపదేశాన్ని చేస్తుంది రామకథ మనకి. మరింకో యథార్థాన్ని కూడా గమనించాలి. మాత్రాసహ కుమారం భోజయేత్, ఉపనయనం చేస్తారు. ఉపనయనం అంటే ఒడుగు, ఉపనయనం రెండు కళ్ళకి మధ్యలో ఉండే జ్ఞాననేత్రాన్ని తెరిపించేటటువంటి అమోఘమైన కార్యక్రమం, సంస్కారం అది. మనకి 16 సంస్కారాలు ఉన్నాయి, వాటినే షోడశ సంస్కారాలు అంటారు. ఆ 16ఇంట్లో 8వది ఉపనయన సంస్కారం. అలా జ్ఞాన నేత్రాన్ని తెరిపించేటటువంటి గురువు దగ్గరికి ఈ ఉపనయన సంస్కారం చేశాక పంపించబోయే పిల్లవాడిని భోజనం పెట్టి పంపిస్తారు, గురువుకి అందిస్తారు. ఆ భోజనాన్ని పెట్టే విధానం చిత్రంగా ఉంటుంది. ఒకే విస్తరణి వేసి పదార్థాలన్నింటినీ వడ్డించి తల్లిని పుత్రుణ్ణి అక్కడ కూర్చోబెట్టి ఇద్దరినీ కలిపి భోజనం చేయమంటారు. ఎందుకని? పిల్లవాడా, ఇప్పటి వరకు అమ్మ దగ్గర కూర్చుని అమ్మ పెట్టినటువంటి గోరుముద్దల్ని తింటూ ఉన్నావు కదా, ఇప్పుడు నువ్వు గురువు యొక్క ఆశ్రమానికి గురుకులానికి వెడుతున్నావు. ఈ విధానం ఈ రోజుతో ఆగిపోతుంది. రేపటి నుంచి నీ భోజనాన్ని నువ్వే చేసుకోవాల్సి వస్తుంది, నీ పాత్రని నువ్వే తోముకోవాల్సి వస్తుంది. ఆ భోజనాన్ని చేసేటటువంటి సందర్భంలో తల్లి గుర్తొస్తుందేమో, ఇదిగో జాగ్రత్తగా చూసుకో, చదువు కోసమని నువ్వు తల్లి లేదే అనేటటువంటి బెంగని మానాలని పిల్లవానికి, ఆ తల్లికి భోజనం చేసేటటువంటి ప్రతి సందర్భంలోనూ నీ పిల్లవాడు గుర్తొస్తాడేమో, వాడికి రోజు రోజుకి విద్య అలా పెరుగుతోంది బుద్ధిలో అనేటటువంటి సంతోషాన్ని నువ్వు పొందాలని ఇద్దరికీ ఆ విధమైనటువంటి ఉపదేశాన్ని చేస్తుంది ఈ భోజనం పెట్టే తీరు. అక్కడ భోజనం పెట్టే సందర్భంలో వేగంగా తిని తొందరగా తిను తిను అని వెంటనే టక్కున లేపేస్తారు పిల్లవాడిని. ఎందుకని? పిల్లవాడా, చదువుకునేటటువంటి కాలంలో నువ్వు భోజనం మీదే దృష్టి కలిగిన వాడివైతే విద్యా అభ్యాసం నీకు రాదు. విద్య మీద శ్రద్ధని తగ్గించి భోజనానికి ప్రాధాన్యం ఇవ్వకూడదు. కాబట్టి విద్యకి ప్రాధాన్యాన్ని ఇస్తూ భోజనం మీద దృష్టిని తగ్గించని చెప్పడం దీనిలోని అంతరార్థం. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అని అంటే, రాజైనటువంటి వాడు, పాలకుడైనటువంటి వాడు, సౌఖ్యాలతో ఉండదగిన వాడు అయిన రాముడు తన పిల్లలిద్దరినీ వాల్మీకి ఆశ్రమంలోనే పెంపుదల చేశాడు. దానివల్ల ఇటు విద్య వస్తుంది, అటు ఆధ్యాత్మిక ఆలోచన వస్తుంది, రేపు రాజుల్ని పరిపాలించాలనే ఊహ కలుగుతుంది. రామునితో పాటు వాల్మీకి ఉండేటటువంటి సంపూర్ణమైన ధర్మబుద్ధి విధానము వస్తుంది. అందుకే ప్రాచీనమైనటువంటి శ్రీమద్ రామాయణాది గ్రంథాలని కానీ మనం చదివితే విద్య మాత్రమే రాదు, విద్యతో పాటు బుద్ధి కూడా వస్తుంది. బుద్ధి లేని విద్య ప్రయోజనం లేదు. విద్య మాత్రమే ఉండి బుద్ధి లేకపోతే అది ఏమాత్రమూ సరైనటువంటి విధానం కాదు. కాబట్టి విద్య, బుద్ధి అనే రెండు మనకి అబ్బాలి అని అంటే రాముడు మాత్రమే మనకి ఆధారం. రాముని గురించి వ్రాయబడ్డ శ్రీమద్ ramayanam మాత్రమే మనకి యథార్థమైనటువంటి సాక్షీభూత గ్రంథం. ఆలోచించగలగాలి రాముడు ఎంతటి ఉత్తమ పరిపాలకుడు అంటే తన భార్యని కూడా భార్యగా ఎంచకుండా, తన భార్య కూడా దేశంలో ఒక స్త్రీ, ఒక పౌరురాలు అనే యథార్థాన్ని గమనించి తప్పు చేసిన భార్యని కూడా విడిచిపెట్టకుండా శిక్షించినటువంటి ఉత్తమోత్తమ పరిపాలకుడు. లక్ష్మణస్వామిని నోటికొచ్చినటువంటి మాటలన్నీ కూడా ఆమె నిందించిన కారణంగా తనకి భక్తుడైనటువంటి వాడు అంటే భాగవతుడైనటువంటి వాడిని నిందిస్తే అతని హృదయం ఎంత గాయపడిందో ఆ విషయాన్ని అనుభవపూర్వకంగా ఆమెకి తెలియచేయదలిచిన రాముడు ఏం చేశాడంటే, రావణ వధ అయిపోయాక సంవత్సర కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఆ సీతమ్మని చక్కగా స్వచ్ఛంగా తలంటుకుని రావాల్సిందిగా, తెల్లని పట్టు వస్త్రాన్ని ధరించి పుష్పాలను పెట్టుకుని సర్వాలంకారాలతోనూ రావాల్సిందిగా అలా స్వయంగా పిలిచి తానే ఆమె రాగానే తల తిప్పుకుని నోటికొచ్చిన మాటలన్నీ మాట్లాడుతూ, సుగ్రీవుణ్ణి భర్తగా ఎంచుకోదలిచావా, విభీషణుని వద్ద ఉండదలిచావా అని ఇష్టం వచ్చిన మాటలన్నీ పామరుడిలా మాట్లాడాడు. ఎందుకని? లక్ష్మణస్వామిని ఎన్ని నిందించిందో ఆవిడ, ఆ నిందించినప్పుడు లక్ష్మణస్వామి హృదయం ఎంత బాధపడిందో ఆ బాధని స్వయంగా అనుభవించేలా భార్యకి తెలియచేయాలని భార్యని ఒక పౌరురాలు అంటే లోకంలో ఉండేటటువంటి పరిపాలకుని కింద ఉండేటటువంటి పరిపాలితులలో ఒకరిగా ఏర్పాటు చేసి అంతటి శిక్షని విధించాడు భార్య అని కూడా గమనించగా, అటువంటి ఉత్తమ పరిపాలన రావాలంటే, అటువంటి ఉత్తమమైన పిల్లలు కలగాలంటే శ్రీమద్ ramayanam మాత్రమే మనకు ఆధారం, మరొక్కటి కాదు. అంచేతనే వేద ప్రాచేత సాదాసీత్ సాక్షాత్ రామాయణాత్మన. అటువంటి రామచంద్రుని పుట్టినరోజైన ఈ నవమి మనందరికీ సర్వశుభాలని కలిగించుగాక. స్వస్తి.